అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ కె కృపావతి. నేను ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీలో కాలేజ్ ఆఫ్ అగ్రికల్చర్ ఇంజనీరింగ్ బాపట్లలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా గత 5 సంవత్సరాలుగా వర్క్ చేస్తున్నాను. హైడ్రోపోనిక్స్ విధానంలో ఇప్పటి వరకు మనం NFT system చూసాం కదండి. ఇది రెండో మోడలు. దీన్ని మనం డీప్ వాటర్ కల్చర్ అంటాం, సింపుల్గా DWC అంటాం అనమాట. సో దీనిలో ఏంటంటే మనకి కింద రిజర్వాయర్తో పాటు మనకి ఇంకొక స్మాల్ రిజర్వాయర్ ఉంటుంది అనమాట. అంటే ఒక టేబుల్ లాగా ఉంది కదా మనకి, ఇందులో మనం వాటర్ని మెయింటైన్ చేస్తాము. పైన మనకి అక్కడ ఎలాగైతే ప్లాంట్స్ చేసామో so same clay balls net cups ద్వారా మనం ఇక్కడ కూడా హోల్స్ ఉంటాయండి మనకి. యాక్చువల్గా పైన టాప్ కవర్ చేసేసాము, మనకి స్లాట్స్ ఉంటాయి. సో ఈ స్లాట్లో మనకి నెట్ కప్స్లో యూస్ చేసి మనం ఇలాగ ప్లే చేస్తాం అనమాట. సో దీనిలో కూడా మనం మల్టిపుల్ క్రాప్స్ని గ్రో చేసుకోవచ్చు. ఇది ప్రాక్చాయ్ వెరైటీ మనకి. అలాగే నేను ఇందులో అక్కడ పాలకూర ఉంది, ఇక్కడ రెడ్ ఎమరాంతస్, అలాగే గ్రీన్ ఎమరాంతస్, ఈ నాలుగు కూడా మేము ప్లాంటేషన్ చేసి కరెక్ట్గా 1 వీక్ అవుతుందండి. సో 1 వీక్లోనే మనకి ఇంత గ్రోత్ ఉంది. సో మెయిన్గా ఇక్కడ ఏంటంటే కింద రిజర్వాయర్లో నుంచి మనకి వాటర్ ఇక్కడికి వస్తాయండి. సో ఈ వాటర్ సిస్టము, సో కింద రిజర్వాయర్లో నుంచి మనకి వాటర్ ఈ విధంగా వస్తాయి. సో ఇది మనకి ట్యాంక్లో వాటర్ ఎప్పుడు కూడా స్టోర్ ఉంటాయి. మనకి ఈ వాటర్ లెవెల్ ఎంతవరకు మెయింటైన్ చేస్తామంటే కరెక్ట్గా అదే రూట్ని మాత్రమే టచ్ అయ్యే విధంగా మెయింటైన్ చేస్తాం. సో మనకి ఈ వాటర్ ఇక్కడ నుంచి కంటిన్యూస్గా వచ్చి మనకి ఆ చివరిలో మనం డ్రైన్ సిస్టమ్ పెడతాం అన్నమాట. సో వాటర్ మళ్ళీ మనకి 24 అవర్స్ కంటిన్యూస్గా రీసర్క్యులేట్ అవుతూ ఉంటుంది. ఈ సిస్టమ్ ఏంటంటే ఫాస్ట్ గ్రోయింగ్. కాకపోతే ఇక్కడ మీరు కేర్ తీసుకోవాల్సింది మెయిన్గా ఆక్సిజన్ ప్లాంట్స్కి కరెక్ట్గా అందాలి. రూట్స్కి ఆక్సిజన్ లేకపోతే రూట్ రాట్ వస్తుంది, అంటే రూట్స్ మనకి కుళ్ళిపోవటం జరుగుతుంది అనమాట. దానికోసమని sand stones, I mean air stones ఉంటాయి. అంటే మనకి అక్వేరియంస్లో ఎయిర్ స్టోన్స్ ఉంటాయి కదండి, ఆ ఎయిర్ ఆక్సిజన్ ఎలా రిలీజ్ చేస్తూ ఉంటారు. సో ఆ విధంగా ఆక్సిజన్ రిలీజ్ చేసే టెక్నిక్స్ ఉంటాయి. కానీ ఈ టెక్నిక్ ఏంటంటే మనకి కంటిన్యూస్ ఫ్లో అనమాట. ఫ్లో ఉండడం వలన వాటర్ మనకి స్టాగ్నేట్ అవ్వకపోవడం వలన మనకి ఆల్గే ప్రాబ్లం ఉండదు. అలాగే మనకి ఆక్సిజన్ ప్లాంట్కి కావాల్సిన ఆక్సిజన్ కూడా కరెక్ట్గా అందుతుంది. సో ఈ వెరైటీలో మనకి NFT కంటే ఫాస్ట్ గ్రోయింగ్, కొంచెం మెయింటెనెన్స్ చూసుకుంటూ ఉండాలండి దీంట్లో.
సో దీనిలో రూట్ సిస్టమ్ కూడా చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది. మీకు ఇక్కడ చూపిస్తే సో 1 వీక్లోనే మనకి ప్లాంట్ రూట్ ఈ విధంగా గ్రో అవటం జరిగింది బేసిల్కి. అలాగే మనకి రెడ్ ఎమరాంతస్ ఇంకా ఫాస్ట్గా ఉంటుంది. దీనిలో మనకి మెయిన్గా ప్లాంట్ హెల్త్తో పాటు రూట్ హెల్త్ కూడా చూసుకుంటూ ఉండాలండి. ఎందుకనంటే మనకి వాటర్లో స్టాగ్నేట్ అవ్వకుండా ఉండాలి కాబట్టి. సో మనకి ఎప్పుడు కూడా మనం జస్ట్ ఇలా లిఫ్ట్ చేసి చూస్తే మీకు రూట్స్ 1 వీక్లో మనకి ఏ విధంగా ఫామ్ అయినాయి కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మనకి రూట్ ఇలాగా వైట్గా ఉండాలండి. సో మనకి రూట్ వైట్గా ఉందంటే ప్లాంట్స్ మనకి pH కానీ ఈసీ కానీ మనకి కరెక్ట్గా ఉందని అర్థం అనమాట. 1 వీక్లో మనకి డెవలప్ అయిన రూట్ సిస్టమ్ ఇది. ఇప్పుడు మనం చూస్తున్న nft system కానీ లేదంటే DWC కానీ జనరల్గా మనము 40 వాట్ పంపు, అంటే జనరల్గా మనకి కూలర్స్లో వాడే పంపు కూడా సూటబుల్ అండి. అంటే మన ఇంట్లో కూడా ఓన్గా కూడా హైడ్రోపోనిక్స్ మనం డిజైన్ చేసుకోవచ్చు. దీనిలో మెయిన్గా కావాల్సింది ఏంటంటే 24 అవర్స్ పవర్ సప్లై ఉండాలి, ఆ nft system కానీ లేకపోతే ఈ సిస్టమ్ కానీ. సో లేదనంటే మనకి 4 అవర్స్లో జనరల్గా ప్లాంట్కి వాటర్ సప్లై లేదు అని అంటే 4 అవర్స్లో మనకి ప్లాంట్స్ వాడిపోయినట్టు అవుతాయి. సో అలాంటప్పుడు మనం ఏదో ఒక విధంగా వాటర్ దానికి అందే విధంగా చేయాలి. సో ఇక్కడ మనం వాడేది అంటే ఎక్కువ ఎలక్ట్రికల్ కన్జంప్షన్ అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే మనం ఇక్కడ వాడేది ఓన్లీ 40 వాట్స్. అంటే ఒక బల్బ్ తీసుకుంటే 60 వాట్స్ 100 వాట్స్ ఉంటుంది మనకి ఇంట్లో, దానికంటే కూడా తక్కువ ఎలక్ట్రిసిటీ ఇక్కడ కన్జ్యూమ్ అవుతుంది అనమాట. 4 అవర్స్ పవర్ పోయినా కూడా మనకి ఇబ్బంది లేదండి. కాకపోతే ఏంటంటే ఒక్కసారి చెక్ చేసుకుంటా ఉండాలి. ఎప్పుడైనా మనకి పవర్ పోయినప్పుడు మనం ఏదైనా ఒక మగ్గు ద్వారా లేదంటే బకెట్లో నుంచి కొంచెం లైట్గా వాటర్ ఇచ్చి ప్లాంట్కి వెళ్తే మళ్ళీ నెక్స్ట్ 4 అవర్స్ వరకు మనకి ఈ రెండు సిస్టమ్స్లో ప్రాబ్లం అయితే రాదండి. ఇది మనకి మూడో సిస్టమ్ అండి హైడ్రోపోనిక్లో. దీన్ని ఎబ్ అండ్ ఫ్లో అంటారు. అంటే వేరే విధంగా చెప్పాలంటే ఫ్లడ్ అండ్ డ్రైన్. అంటే మనం వాటర్ ఇచ్చేస్తున్నాము, మళ్ళీ వెంటనే వాటర్ మొత్తాన్ని డ్రైన్ చేసేస్తున్నాము. సో దీనికి కూడా మనకి ఒక కింద రిజర్వాయర్ ఉంటుందండి యాజ్ it ఈస్గా. సో దీనిలో పైన మళ్ళీ మనకి ఒక మినీ ఈ రాఫ్ట్ రిజర్వాయర్ ఉంటుంది. సో దీనిలో మనం ఏం చేస్తామంటే కొంచెం పెద్ద నెట్ పాట్స్ వాడతాం అనమాట. ఈ విధంగా పెద్ద నెట్ పాట్స్ వాడతాం. సో ఈ నెట్ పాట్లో మళ్ళీ మనము ఇక్కడ మీకు చూపిస్తుంది అయితే మేము కోకోపీట్ వాడాము. సో ఇదంతా మనకి ప్యూర్గా కోకోపీట్, దీనిలో లైట్గా పర్లైట్ వర్మిక్లైట్ మిక్స్ చేసాం అనమాట. సో దీనిలో మీరు కోకోపీట్ లేకపోతే మీ ఇందాక చూపించినట్టు క్లే బాల్స్ కానీ ప్యూర్గా పర్లైట్ కానీ వర్మిక్లైట్ కానీ వాడుకోవచ్చు. దీనిలో మెయిన్గా డిఫరెన్స్ ఏంటంటే మనకి ముందు చూసిన రెండు సిస్టమ్స్కి దీనికి ఇక్కడ మనము వెజిటేబుల్ క్రాప్స్ అంటే యాక్చువల్గా అవి దగ్గర దగ్గరగా ఉంటాయి కాబట్టి మనం దానిలో కూడా గ్రో చేసుకోవచ్చండి. వెజిటేబుల్ క్రాప్స్ గ్రో చేసుకోవడానికి this is the best system. ఇక్కడ మీకు కనిపిస్తుంది ఇది బెండి అండి. సో ఎర్ర బెండకాయ. అలాగే ఇక్కడ మీకు వంకాయ కూడా కనిపిస్తుంది, వంకాయ మొక్కలు. సో ఇవి మేము ట్రాన్స్ప్లాంట్ చేసి కరెక్ట్గా 1 వీక్ అయిందండి వంకాయ మొక్కలు. అలాగే బెండకాయ మొక్కలు కూడా మనకి సోయింగ్ చేసి 1 వీక్ అయింది. మనకి ఇక్కడ ఈ పక్కన కనిపిస్తుంది పాలకూర అండి. సో పాలకూరను కూడా మేము టెస్టింగ్ కోసం వేసాము. సో మీకు జస్ట్ 1 వీక్లోనే మనకి విగర్గా గ్రోత్ వస్తుందన్నమాట. సో దీనిలో మీకు ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే సపోజ్ మీకు ప్లాంట్ స్పేసింగ్ అంటే ఎర్లీ స్టేజ్లో మనం ఎక్కువ ప్లాంట్స్ని పెంచుకుంటాము. వంకాయ మొక్కలు కానీ టమాటో మొక్కలు కానీ అలా వస్తే సపోజ్ మీకు డిస్టెన్స్ తగ్గించుకోవాలి అని అంటే సో మీరు ఈ ట్రైన్ తీసేసి సో మీకు ఎంత స్పేస్ కావాలో అంత స్పేస్లో మనం ప్లాంట్స్ని కూడా మెయింటైన్ చేసుకోవచ్చు. అండ్ అలాగే దీన్ని నర్సరీ రైజింగ్ కూడా మనకి బెస్ట్ మెథడ్ అనమాట. దీనిలో మనం 24 అవర్స్ వాటర్ సప్లై ఇవ్వం. సో దీనిలో ఏంటంటే రోజుకు ఒకసారి ఒక 5 నిమిషాలు మాత్రమే, అంటే కోకో పీట్ వాడితే ఒక 5 నిమిషాలు మాత్రం వాటర్ ఇచ్చి ఆపేస్తాము. సో మనకి కింద ఉండే హోల్స్ ద్వారా కోకోపీట్ వాటర్ని ఇక్కడ మనకి కింద హోల్స్ ఉంటాయండి, ఆ హోల్స్ ద్వారా కోకోపీట్ మనకి వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. మీకు చూస్తే కోకోపీట్ మేము మార్నింగ్ రన్ చేసి వదిలేసాం, ఇంకా కోకోపీట్ మాయిశ్చర్ ఉంది. సో ఈ విధంగా మనకి మాయిశ్చర్ ఉంటుంది అనమాట. ఆ మాయిశ్చర్ మనకి వాటర్ ప్లస్ మాయిశ్చర్ మనకి సఫిషియెంట్గా ఉంటుంది. ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన హైడ్రోపోనిక్ సిస్టమ్స్ అన్నీ కూడా మీ ఓన్గా మీరు ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు, లేదంటే మనం కొనుక్కొనైనా మెయింటైన్ చేసుకోవచ్చు. మనకి చాలామంది హైడ్రోపోనిక్ సప్లయర్స్ ఉన్నారు. మా కాలేజ్కి అయితే మేము IHG forms Hyderabad నుంచి తీసుకున్నామండి. అండ్ తర్వాత ఇందులో మనకి మెయిన్గా ఏంటంటే మెయింటెనెన్స్ చాలా తక్కువ. సో మనం ఎక్కువగా ఏదో ప్రతిరోజు ఇది చేయాలని ఏం లేదు, మనం PHEC. And ఇంకొకటి ఏంటంటే మనకి హైడ్రోపోనిక్స్లో గ్రో చేసే క్రాప్స్కి పెస్ట్ డిసీజెస్ అసలు ఉండవండి. తర్వాత మన న్యూట్రియంట్ డైరెక్ట్గా ప్లాంట్కి ఇస్తున్నాం కాబట్టి మనకి ఈల్డ్ చాలా ఎక్కువ వస్తుంది. కరెక్ట్గా ఎన్విరాన్మెంట్ ప్రొవైడ్ చేస్తున్నాం, అంటే దానికి కావాల్సిన ఫుడ్ ఇస్తున్నాము, దానికి కావాల్సిన విధంగా మనం మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి ఈ గ్రోత్ చాలా ఎక్కువగా ఉంటుంది, అలాగే ఈల్డ్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు ఆల్రెడీ చూసారు మనకి ఈల్డ్ ఎలా వస్తుంది ఏంటి అని. అండ్ మీరు ఫ్రెష్గా హార్వెస్ట్ చేసుకొని మనకి కావాల్సిన విధంగా మనము తినొచ్చు. అండ్ తర్వాత స్మాల్ ఎంటర్ప్రీనియర్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా, సో మీరు ఇది ఒక ఎమర్జింగ్ టెక్నాలజీ, అంటే ఫ్యూచర్లో ల్యాండ్ లేని దగ్గర మనకి ఇది ఒక ఎమర్జింగ్ టెక్నాలజీ. అలాగే దీనిలో మెయిన్గా ఏంటంటే సాయిల్ బాండ్ డిసీజెస్ ఉండవు. అంటే నేలలో ఎక్కువగా డిసీజెస్ వస్తూ ఉంటాయి కదా, రూట్ రాట్స్ ఎక్కువ ప్రాబ్లం వస్తాయి. దీనిలో మనకి సాయిల్ బాండ్ డిసీజెస్ ఉండదు. అండ్ పెస్ట్ అటాక్ చాలా తక్కువ ఉంటుంది. మేమైతే మెయిన్గా దీన్ని పాలీ హౌస్లో మెయింటైన్ చేస్తున్నాము. ఈవెన్ పాలీ హౌస్ లేకపోయినా కూడా మీరు బయట కూడా మెయింటైన్ చేసుకోవచ్చు ఇది. సో మెయిన్గా న్యూట్రియంట్స్ చాలా తక్కువ అవసరం అవుతాయి. అంటే మనకి నేలలో ఇచ్చే న్యూట్రియంట్స్ కంటే చాలా తక్కువ రిక్వైర్మెంట్. అలాగే వాటర్, సో మెయిన్గా వాటర్ని మనము 100% ఈ యొక్క డ్రాప్ కూడా వేస్ట్ అవ్వకుండా మనం వాటర్ని యూస్ చేసుకోవచ్చు. సో ఇవి మనకి మెయిన్గా బెనిఫిట్స్ అండి. వీటితో పాటు మేము ఇక్కడ గ్రో బ్యాగ్ సిస్టమ్ కూడా మెయింటైన్ చేస్తున్నాము. అంటే దానిలో కోకోపీట్, దాంతోపాటు మేము పర్లైట్, వర్మిక్లేట్, అలాగే కౌడంగ్, దాంతోపాటు వర్మి కంపోస్ట్ కూడా యాడ్ చేసి ఇక్కడ మేము మెయిన్గా టమోటో, చెర్రీ టమోటో, అలాగే మిర్చి, నెక్స్ట్ కుకుంబర్, యూరోపియన్ కుకుంబరు, ఆ క్రాప్స్ కూడా మేము ఆల్రెడీ గ్రో చేస్తున్నాము. ప్రజెంట్ అయితే మనకి మిర్చి, టమోటో ఇప్పుడే ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నాం అనమాట. సో ఇవన్నీ మనకి ఏంటంటే హై ఇన్కమ్. సో మనం ల్యాండ్లో దానికంటే కూడా మనకి ఇనీషియల్ కాస్ట్ అయితే ఉంటుందండి మనకి ఇక్కడ. సో అంటే ఒకసారి మనం సిస్టమ్ కొనుక్కోవడానికి అయితే కాస్ట్ అవుతుంది, కానీ దాని బెనిఫిట్ మనం 1-2 ఇయర్స్లోనే మనం దాన్ని బెనిఫిట్ తీసుకోవచ్చు. వీటి కాస్ట్ వచ్చేసి మనకి 20,000 నుంచి ఏరో టవర్స్ అయితే మనకి 20,000 నుంచి మార్కెట్లో అందుబాటులో ఉన్నాయండి. అదే మీకు ఈ సిస్టమ్స్ అయితే 45,000 నుంచి 60,000 వరకు మనకి అవైలబిలిటీ ఉన్నాయి. అంటే నంబర్ ఆఫ్ ప్లాంట్స్ మీకు ఎన్ని పడతాయి అంటే మీరు 60 మొక్కల నుంచి 320 మొక్కలు మెయింటైన్ చేసుకునే వరకు కూడా NFT కానీ DWC కానీ తర్వాత ఇవి కానీ ఉన్నాయి. ఈ మధ్యలో మనకి అపార్ట్మెంట్స్లో ఏం చేస్తున్నారంటే సింపుల్గా మనకి ఇన్బిల్ట్ ఇస్తున్నారు అనమాట. అంటే గోడకే మనకి ఇవన్నీ ఇచ్చేస్తున్నారు. సో that ఆ హౌస్ హోల్డ్స్ మనకి ఫ్రీగా మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట. సో ఆ విధంగా కూడా మనకి టెక్నాలజీ ఉంది. మీరు నంబర్ ఆఫ్ ప్లాంట్స్ని బట్టి మనకి 20,000 నుంచి 60,000 వరకు ఈ సిస్టమ్ అవైలబిలిటీలో ఉంటుంది. Thank you for giving me this opportunity.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.